హాయ్ అండి. హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది నీట్గా వేసుకుంటే బాగుంటుంది అని చెప్తాను కదండి. అది అంటే లోడింగ్ అని కూడా అంటారనమాట. ఇది వేయడం వల్ల ఏంటి అంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే మనం కాస్ట్ కూడా చాలా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఇదిగో చూసారు కదండి, సింగిల్ కుట్టే వస్తుంది. అంటే బ్యాక్ నెక్ వేయచ్చు, హ్యాండ్కి వేయచ్చు. ఇప్పుడు హ్యాండ్కి ఎలా వేయాలనేది చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి, ఆల్రెడీ ఇదైతే నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పైపింగ్ అనేది ఒక 1 మీటర్ కట్ చేసుకుని చూసారు కదా, ఇదిగోండి ఇలా ఇది మనం ఈ డబల్ పాదం మీదే స్టే వేసేయచ్చు. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్కి వేసి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇలా దీన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇదిగోండి హ్యాండ్, ఇవి రెండు హ్యాండ్స్ అనమాట. ఇలా పెట్టుకోవాలండి. అంటే నేను ఆల్రెడీ జాయింట్లు అయితే వేసాను కదా, జాయింట్లు వేసి ఎక్కడ వేయాలి అంటే జాయింట్ అనేది లోపల ఉండాలి, మనం వేసే పైపింగ్ అనేది పైకి రావాలి, ఓకేనా. మీకు ఒక హ్యాండ్ వేసి చూపిస్తాను నేను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టైం కూడా సేవ్ అవుతుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది, అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. హ్యాండ్ కూడా ఆల్రెడీ జాయింట్ వచ్చిందనమాట. ఈ జాయింట్ కూడా నేను ఆల్రెడీ అటాచ్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఈ పైపింగ్ అనేది చూడండి ఒకసారి. ఇక్కడ లెవెల్ చేసుకో, ఈ డాట్ దగ్గర ఇలా పెట్టుకుని ఇదిగోండి ఇలా పెట్టాలన్నమాట. అంటే పైపింగ్ వేసిన పైపింగ్ అనేది మధ్యలోకి వస్తుంది. ఈ ప్లెయిన్ లైనింగ్ మన ఒరిజినల్ క్లాత్ అనేది ఆపోజిట్లో ఉంటుంది, ఇలా తిరిగేసి ఉంటుంది. ఇది లైనింగ్ అనేది ఆపోజిట్లో ఉంటుంది, ఓకేనా. పైపింగ్ అనేది మధ్యలోకి రావాలి. మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా మనం ఎక్కడైతే కుట్టామో అక్కడే కుట్టు వేయాలి. సింగిల్ కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసాను కదా, ఇప్పుడు మనం ఇలాగా దీన్ని ఇలా పెట్టి, ఒకవేళ ఇంకా మీకు డౌట్గా అనిపిస్తే కనుక ఇంకా నిలబడాలి అనుకుంటే పైన ఇటు సైడ్ వేసుకోవాలి, అంటే లైనింగ్ సైడ్కి రావాలి కుట్టు అనేది, ఓకేనా. ఇలా వేయడం వల్ల ఇదిగోండి చూడండి, చాలా అంటే ఇలా చూడండి, ఇంకా పైకి ఈ క్లాత్ అనేది లెగదనమాట. ఇప్పుడు మనం పైన కుట్టు వేసేసుకుందాం. ఇది ఏ కలర్ ఉంది, ఈ క్లాత్ ఏ కలర్ ఉందో ఆ కలరే పెట్టుకోండి దారం కూడా. చూసారు కదా, ఈ టిప్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. Thank you.